నియోజకవర్గం అభివృద్ధిలో పూర్తిగా వెనుకబడిందని జనసేన నిడదవోలు అభ్యర్థి కందుల దుర్గేష్ ఆరోపించారు. నిడదవోలు అభివృద్ధి కోసం సంపూర్ణంగా కృషి చేస్తానని చెప్పారు. మూడు పార్టీల మేలు కలయికతో నిడదవోలు నుండి పోటీ చేస్తున్నానని దుర్గేష్ ప్రకటించారు. టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తల సహకారంతో నిడదవోలులో విజయం సాధిస్తానని కందుల దుర్గేష్ ధీమా వ్యక్తం చేశారు. నిడదవోలు నియోజకవర్గానికి తన పేరును ప్రకటించిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు కందుల దుర్గేష్ కృతజ్ఞతలు తెలిపారు.
నిడదవోలు శాసనసభ నియోజకవర్గానికి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ఖరారు చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలతో కూడినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిడదవోలు నియోజకవర్గం రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదనేటువంటి మాట గడిచిన ఐదు సంవత్సరాలుగా గట్టిగా వినపడతా ఉంది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కానీ, రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి సమస్యలు కానీ నిడదవోలు నియోజకవర్గం మీద ప్రభావం చూపించినటువంటి సందర్భాన్ని మనం చాలాసార్లు చూసాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి ఓవర్ బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, ఇతరత్ర అనేక మౌలికమైనటువంటి వసతుల విషయంలో కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ వహించలేదు అనేటువంటి మాటని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకప్పుడు నిడదవోలు అంటే చాలా అద్భుతమైనటువంటి జంక్షన్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ నిడదవోలు అంటే ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి నియోజకవర్గంగా మిగిలిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ చాలామంది ఇప్పటికే ఏదో రకంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆ మాటని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీల మేలి కలయికతోటి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నూటికి నూరు శాతం నిడదవోలు.